హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి రేపే మార్గశిర పౌర్ణమి, అందులో అన్నపూర్ణ జయంతి. అన్నానికి ఇబ్బంది లేకుండా, లోటు లేకుండా ఉండాలంటే అన్నపూర్ణాదేవిని ఎలా పూజించాలి, అలాగే లక్ష్మీ కటాక్షం కోసం ఏ దీపం వెలిగించాలి, వీటన్నిటి గురించి ఈ వీడియోలో చాలా క్లియర్గా ఇక్కడ మీకు నేను తెలియజేస్తాను. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయొద్దు, అలాగే ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. అన్నపూర్ణ జయంతి ఒకానొకప్పుడు మన దేశంలో చాలా కరువు వచ్చింది. అంటే తినడానికి తిండి లేకుండా ఉన్నది. అలాగే ఎంతోమంది ప్రజలు ఆకలితో అల్లాడుతూ చాలా చాలా ఇబ్బందులు పడుతూ ఉండేవాళ్ళు. అలాంటి సమయంలో ప్రజలందరూ వేడుకొనగా పార్వతీదేవి అన్నపూర్ణాదేవిగా అవతరించిన రోజు మార్గశిర పౌర్ణమి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పౌర్ణమి రోజు మీ ఇంట్లో వాళ్ళందరూ అన్నానికి ఇబ్బంది లేకుండా, అలాగే మన చుట్టూ మన అంటే మన వాళ్ళు కానీ ఎవరైనా సరే ఈ లోకంలో ఉండేవాళ్ళు అంటే మా భూమిపైన నివసించే వాళ్ళు ఎవరైనా సరే తిండికి ఇబ్బంది లేకుండా ఉండాలంటే మార్గశిర పౌర్ణమి రోజు అన్నపూర్ణాదేవిని ఈ విధంగా పూజించాలి. ఇలా చేయడం వల్ల మీకు అన్నానికి ఇబ్బంది అనేది ఉండదు. చిన్న చిన్న మట్టి కుండలు తీసుకొని అక్షయ పాత్రలాగా చేసుకొని అన్నపూర్ణాదేవి దగ్గర పెట్టి పూజించాలి. అలాగే అమ్మవారికి ఇష్టమైనటువంటి తెలుపు అంటే పెరుగన్నం కానీ దద్దోజనం లేదంటే పాయసం ఏదైనా సరే తెలుపు రంగుతో కూడినటువంటి పదార్థాలను అమ్మవారికి ప్రసాదంగా మీరు రేపటి రోజు సమర్పించాలన్నమాట. ఎందుకంటే అన్నపూర్ణాదేవి చాలా ప్రశాంతంగా ఉంటుంది, తిండికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. పార్వతీదేవి అన్నపూర్ణాదేవిగా అవతరించిన రోజు పౌర్ణమి రోజు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు ఇంట్లో ఉంటే ఆ యొక్క అమ్మవారిని దేవుడి మందిరంలో పెట్టి పూజించి ఆ తర్వాత నాలుగు కానీ ఐదు కుబేర కుండలు తీసుకొని వాటిల్లో ధాన్యాన్ని నింపుకొని పూజా మందిరంలో పెట్టుకోండి. ఇలా చేస్తే ఖచ్చితంగా మీకు ఆ తల్లి యొక్క అనుగ్రహం అనేది మీకు ఖచ్చితంగా కలుగుతుంది. ఇంకోటి ఏంటంటే అన్నపూర్ణాదేవిని మీరు ఎలా చేసుకోవాలంటే ఇల్లంతా శుభ్రపరచుకొని ఆ తర్వాత ఎలాగో ప్రతి ఒక్కరూ ఇల్లు శుభ్రపరచుకుంటారు. ఆ తర్వాత స్టవ్ కూడా క్లీన్ చేసుకొని మనము అగ్నిదేవుణ్ణి ముందు పూజించాలి కదా. ప్రతి ఒక్కరు కూడా పూర్వకాలంలో ఏంటంటే కట్టెలపై శుభ్రపరిచి ఆ తర్వాత వాటికి పసుపు కుంకుమలు పెట్టి ముగ్గులు వేసి అలంకరణ చేసి ఆ తర్వాతనే వంట వండేవాళ్ళు, పాలు కాచేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి మనకు లేదు. స్టవ్ వచ్చేసింది ఆ ప్లేస్లో. కాబట్టి ఆ యొక్క గ్యాస్ స్టవ్ కానీ మీరు ఏదైతే వాడతారో వంటకు వినియోగిస్తారో దానిని శుభ్రంగా కడిగి పసుపు కుంకుమ బొట్లు పెట్టుకొని ఆ తర్వాత మొదటిగా దాని మీద పాలు కాచండి. దాని పక్కన ఒక చిన్న పసుపు అలికి ఆ తర్వాత అందులో బియ్యం పిండితో ముగ్గు వేసుకొని ఒక చిన్న కుండలో దాని నిండుగా బియ్యం పోసి రెడీ చేసుకోండి. ఆ తర్వాత అన్నపూర్ణాదేవి చిన్న విగ్రహం ఉంటుంది కదా, ఆ విగ్రహాన్ని ఆ కుండలో పోసిన బియ్యం మీద పెట్టండి. ఇలా మీరు ఇది ఎక్కడ పెట్టుకోవాలంటే వంటగదిలో పెట్టుకోవాలి. ఒకటి వచ్చేసి ఒక ప్రాసెస్ ఏంటంటే దేవుడి మందిరంలో చేసుకోవాలి. ఇంకొకటి ఏమో స్టవ్ దగ్గర మనము ఇలా ముగ్గు వేసి దాని మీద ఆగ్నేయ దీపం పెడుతూ ఉంటారు. అలానే అన్నపూర్ణాదేవిని పెట్టి అక్కడ ఒక చిన్న దీపం అనేది పెట్టండి. పెట్టి ఆ తర్వాత ధూపం అనేది పెట్టండి. అమ్మవారికి ఇష్టమైనటువంటి ప్రసాదాలు ఏవైనా సమర్పించుకోవచ్చు అనమాట. అలాగే పౌర్ణమి రేపు చాలా మంచిది. మార్గశిర పౌర్ణమి అన్నపూర్ణ జయంతితో పాటు రేపటి రోజు లక్ష్మీదేవిని కూడా పూజించాలి. ఒక తిండి ఉంటేనే సరిపోదు కదా, మిగతా వాటికి కూడా మనకు ధనం అనేది కావాలి. కాబట్టి అన్నపూర్ణ దేవితో పాటు మనం లక్ష్మీదేవిని కూడా పూజించాలి. కాబట్టి లక్ష్మీదేవిని పూజించే వాళ్ళు రేపటి సాయంత్రం సంధ్యా సమయంలో ఏం చేస్తారంటే ఒక చిన్న ముగ్గు వేసి ఆ తర్వాత ఇది కూడా స్టవ్ పక్కనే చేసుకోవాలన్నమాట. ఒక చిన్న ముగ్గు వేసి స్టవ్ పక్కన పసుపు తీసుకొని పసుపుతో అలికి ముగ్గు వేసి దాని మీద కుండలో పాలు పోసి దీపం వెలిగించండి. అలా చేయటం వల్ల లక్ష్మీ కటాక్షం అనేది ఖచ్చితంగా మనకు కలుగుతుంది. ఎందుకని అనుకుంటారా? తిండికి లోటు లేకుండా ఉండాలి, ధనానికి లోటు లేకుండా ఉండాలి. ఇద్దరూ కలిసి మనకు ఆ యొక్క సంపదన అనేది మనకి ఇచ్చినట్టయితే ఖచ్చితంగా మనకు చాలా మంచి జరుగుతుంది, అన్ని విధాలు కూడా బాగుంటుంది. కాబట్టి ఇది రెండో పద్ధతి అనమాట. మొదటి పద్ధతి ఏంటంటే అన్నపూర్ణాదేవిని మనము దేవుడి మందిరంలో కానీ స్టవ్ పక్కన కానీ బియ్యంలో పోసి అన్నపూర్ణాదేవిని పూజించాలి. రెండవది ఏంటంటే ఇలా ముగ్గు వేసి ఒక చిన్న దీపం పెట్టి కుండలో పాలు పోసి అది కూడా రెండో పద్ధతిగా మనము చేసుకోవాలన్నమాట. అలాగే చాలామంది ఆగ్నేయ దీపం అనేది వెలిగిస్తూ ఉంటారు, అది కూడా చేసుకోవచ్చు. దేవుడి మందిరంలో నిత్య దీపారాధన కూడా వెలుగుతూ ఉండాలి. అలాగే మీకు చేతనైతే రేపటి రోజు అన్నదానం చేయండి. అన్నదానం చేయడం వల్ల చాలా చాలా మంచి జరుగుతుంది. అన్నదానము ఎవరైతే చేస్తారో వాళ్ళకు జీవితాంతం కూడా తిండికి గుడ్డకు లోటు లోకు లోటు అనేది ఉండదు. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఇలా ముగ్గు వేసి ఇదిగో క్షీరదీపం అనేది ఒకటి పెట్టండి. కుండలో పాలు పోసి ఆ తర్వాత మూడు ఒత్తులు కలిపి ఒక దీపం అనేది తయారు చేసి మీరు దీనిని మీరు వంటగదిలో పెట్టచ్చు, లేదంటే ఆరు బయట చంద్రుడి సమక్షంలో ఆరు బయటైనా వెలిగించవచ్చు. ఇలా చేయండి. ఈ మూడు పద్ధతులు పాటించినట్టయితే ఆ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, అన్నపూర్ణాదేవి యొక్క అనుగ్రహం అనేది కూడా ఖచ్చితంగా కలుగుతుంది. రేపే మనకు పౌర్ణమి, మంగళవారము పౌర్ణమి, అందులో అన్నపూర్ణ జయంతి ఇన్ని కలిసి వచ్చిన రోజు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అమ్మవారిని నియమ నిష్టలతో భక్తి శ్రద్ధలతో పాటించాలి. అలాగే అన్నపూర్ణాదేవి మంత్రం ఉంటుందండి, అది కూడా చదువుకోండి. మీకు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు చదువుకోవాలన్నమాట అన్నపూర్ణాదేవి మంత్రం వచ్చేసి. లేదు మాకు చదవటం రా రాదనుకుంటే మీరు అమ్మవారిని తలుచుకోండి మనసులో. ఓం అన్నపూర్ణదేవి నమః అని కూడా మీరు మనసులో తలుచుకోవచ్చు. ఇవన్నీ రావాలనుకుంటే లక్ష్మీదేవి అమ్మవారిని కూడా మనసులో తలుచుకోవచ్చు అనమాట. ఇది ఈ రోజుటి ఈ వీడియో. చాలా సింపుల్ వీడియో అండి. ప్రతి ఒక్కరు కూడా మీరు చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా ఈ విధానాలు పాటించినట్టయితే తిండికి గుడ్డకు లోటు లేకుండా ఉంటుంది. అలాగే ధనానికి ఇబ్బంది పడకుండా ఉంటారు. వీడియో అలాగే మీ ఫ్రెండ్స్కు రిలేటివ్స్కు షేర్ చేయండి. అలా షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ప్రతి ఒక్కరు కూడా మనకు ఆహారం అనేది, తిండి అనేది లేకుంటే చాలా కష్టం. తిండి అనేది మనకు ఖచ్చితంగా కావాలి. ఆ యొక్క ఆహారం అనేది ఉంటేనే మనకు ఆరోగ్యంగా ఉంటాం. మనం అసలు ముందు బ్రతకాలంటే ఆహారం అనేది అవసరము. గాలి నీరు ఎలా అవసరమో ఆహారం అనేది కూడా అంతే అవసరము. ఏది లేకపోయినా కూడా మనం జీవించడము చాలా కష్టం. తిండి లేకపోతే కొన్ని రోజులు జీవించగలం, కానీ అదే పనిగా మనం లైఫ్ లాంగ్ అంటే జీవితం మొత్తం కూడా ఉండలేము. అందుకని చెప్పేసి అన్నపూర్ణాదేవిని మీరు పూజించండి. అలాగే లక్ష్మీ కటాక్షం కోసం ఆ లక్ష్మీదేవిని కూడా పూజించాలన్నమాట. ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలు గుర్తుపెట్టుకొని రేపటి రోజు కుదిరితే ఉదయం చేయండి. లేదు మేము ఆఫీసులకు వెళ్తాం, మాకు టైం లేదు, స్కూళ్ళకి వెళ్తాం, జాబ్లకు వెళ్తాం, మేము చేయలేము అని అనుకునే వాళ్ళు సాయంత్రం సంధ్యా సమయంలో ఇంటికి వచ్చిన తర్వాత అయినా ఈ యొక్క చిన్న దీపం అనేది వెలిగించి ఆ యొక్క తల్లిని అనేది పూజించండి. ఇదన్నీ కాదంటే అమ్మవారి టెంపుల్స్ ఉంటాయండి. అన్నపూర్ణాదేవి గుడికి కానీ లేదంటే లక్ష్మీదేవి గుడికి కానీ వెళ్ళి పది పది మందికి ఉపయోగపడేలా దానం చేయండి, లేదంటే పూజించండి అమ్మవారిని మనస్ఫూర్తిగా ఏదైనా చేయండి. ఇది ఈ రోజుటి ఈ వీడియో నచ్చిందని అనుకుంటాను. నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, ఫ్రెండ్స్కు రిలేటివ్స్ కూడా షేర్ చేయగలరు. మరి యొక్క మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. మీ అందరికీ అన్నపూర్ణ జయంతి శుభాకాంక్షలు. ఆ తల్లి యొక్క అనుగ్రహం మీ అందరికి కలగాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. మన ఛానల్కి కూడా సిల్వర్ ప్లే బటన్ వచ్చిందండి. త్వరలో నేను ఆ వీడియో అనేది కూడా నేను పోస్ట్ చేస్తాను. కొంచెం టైం లేదు అది ఆ వీడియో తీయడానికి.